మీరు అభివృద్ధి చేశాను గన్నవరంలో అని చెప్పి అభివృద్ధి కార్యక్రమాలన్నీ చెప్తున్నారు. మీకు అపోనెంట్గా ఉన్నటువంటి యార్లగడ్డ వెంకట్రావు దొంగ పట్టాలు ఇచ్చి ఇచ్చాడు వంశీ, రెగ్గింగ్ చేసి గత ఎన్నికల్లో గెలిచాడు, మట్టి తవ్వకాలన్నీ చేశాడని మీ మీద అనేక ఆరోపణలు చేశారు. ఈసారి ఖచ్చితంగా మిమ్మల్ని ఓడిస్తానని కూడా చెప్తున్నారు.
ప్రజాస్వామ్యంలో నన్ను కానీ తన్ను కానీ గెలిపించేది కానీ ఓడించేది కానీ ప్రజలు. యార్లగడ్డ వెంకట్రావు ఒక్కడే నన్ను ఓడించలేడు. అతనికైనా ఒక్కోటే, వల్లభనేని వంశీకైనా ఒక్కోటే. నేను అతన్ని ఓడించలేను. నన్ను కానీ అతన్ని కానీ గెలిపించవలసింది ఓడించవలసింది ప్రజలు. అంతిమంగా ప్రజలు న్యాయ నిర్ణేతలు, ప్రజలు రెఫరీ. వాళ్ళు తేల్చాలి, వాళ్ళు తేలుస్తారు, దాన్ని చూద్దాం. బట్ ఇక్కడ ఏంటంటే మీరు దొంగ పట్టాలన్నారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మేము పొజిషన్ సర్టిఫికెట్లు ఎక్కడా కూడా ఖాళీ స్థలాలని పట్టాలు ఇవ్వాల. వాళ్ళు ఆల్రెడీ ఉన్న స్థలాలకి పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చాం. వాటిని ఆయన దొంగ పట్టాలని చెప్పి చెబుతూ ఉన్నాడు. మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా సేమ్ అయ్యే ఇచ్చాం కదా, సేమ్ ఇచ్చాం పొజిషన్ సర్టిఫికెట్లు. ఇప్పుడు నాకు తెలిసిన ఒక వంద మంది ఫలానా ఒక ఏరియాలో ఉన్నారు, పోరంబోక్ ఏరియాలో, లేకపోతే గవర్నమెంట్ స్థలంలో ఉన్నారు, లేకపోతే ఎక్కడన్నా కాలువ గట్టు మీద చెరువు గట్టు మీద ఉన్నారు. వీళ్ళకి అంటే ఆక్రమిత ప్రాంతాలు, లేకపోతే వీళ్ళు కొనుక్కున్నవి కాదు, పట్టా ల్యాండ్స్ కాదు కాబట్టి వీళ్ళకి ఎటువంటి టైటిల్ లేదు. వాళ్ళందరికీ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చాం మేము. వాటి వల్ల వాళ్ళ పిల్లలు చదువుకోవటానికి కానీ, బ్యాంకులో పెట్టుకోవటానికి కానీ, వాళ్ళు ఇల్లు అమ్ముకోవటానికో, ఇల్లు ఒక స్థిర ఒక ఇన్కమ్ జనరేట్ చేసుకోవటానికో, లేకపోతే వాళ్ళ ఆస్తి పెంపొందించుకోవటానికో పని. పొజిషన్ సర్టిఫికెట్లే నేను ఇచ్చింది. నేను ఎక్కడ కూడా పట్టాలు ఇవ్వాల. దాన్ని ఆయన తెలియక ఇళ్ల స్థలం పట్టా ఇవ్వటానికిను పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వటానికి చాలా తేడా ఉంది. పొజిషన్ సర్టిఫికేట్ అనేది అక్కడ ఉన్న మనిషికి సర్టిఫై చేసి ఇచ్చేది, అంటే ఫిజికల్ పొజిషన్ సర్టిఫికేట్ అంటాం దాన్ని. అంతేగాని దాన్ని ఇళ్ల పట్టా కాదు అది. ఇళ్ల పట్టా అంటే ఖాళీ స్థలం లేఅవుట్ వేసి దాన్ని లబ్ధిదారులకు పంచి వాటిని పట్టాలు ఇవ్వటం అంటారు. ఇది పొజిషన్ సర్టిఫికేట్లు ఇచ్చాం మేము. దాన్ని ఆయన తెలియక ఏదో రాజకీయం చేసి ఇచ్చేసాడు. అట్లాగే రెండోది మట్టి. ఎక్కడైనా కూడా మట్టి అనేది ఏమి గ్రానైటో, గ్రాఫైటో, డోలమైటో, క్వార్ట్జో, లేకపోతే డైమండో లాగా విపరీతమైనటువంటి వాల్యూ ఉన్నటువంటి ప్రోడక్ట్ కాదు. ఎవరన్నా ఇల్లు కట్టుకుంటున్నారు, స్థానికంగా దగ్గరలో ఒకటి రెండు కిలోమీటర్ల దూరంలో మట్టి తీసుకుంటారు, లేకపోతే గోడౌన్లు కడతారు, స్థానికంగా దగ్గరలో తీసుకుంటారు, లేకపోతే రోడ్డు వేస్తారు, స్థానికంగా దగ్గరలో ఎక్కడ అందుబాటులో ఉందో చూసుకుంటారు. ఎయిర్పోర్ట్ ఇప్పుడు మా దగ్గర అంతర్జాతీయ విమానాశ్రయం కోసం వెయ్యి ఎకరాలు డెవలప్ చేశారు. ఆ రన్వే అంతా డెవలప్ చేశారు, దానికి మట్టి కావాలి కదా. రెండోది నేషనల్ హైవే ఎక్స్పాన్షన్ చేశారు, ఫోర్ వే చేశారు, దానికి కావాలి కదా. జాతీయ రహదారి కాక బైపాస్ రోడ్డు ఇప్పుడు కనీసం ఇరవై ముప్పై నలభై అడుగులు ఎత్తుంది ఒక్కో చోట అయితే. దాని అంతటి మట్టి ఎక్కడి నుంచి వస్తుంది? ఆస్ట్రేలియా నుంచో, అమెరికా నుంచో, చైనా నుంచో రాదు కదా. స్థానికంగా ఉన్న వనరుల నుంచి సమీకరించుకుంటాం. ఇక్కడిదే మట్టి లేదు ఇక్కడ చెరువుల్లో ఇక్కడ ఉన్నటువంటి రాయో బందర్లో ఇళ్ల స్థలాలకు కానీ, లేకపోతే గుడివాడలో కానీ, పెనమలూరులో పార్థసారథి గారి ఇళ్ల స్థలాలకు కానీ వెళ్ళి న్యాచురల్గా అంటే సహజ వనరులు ఎక్కడ ఉంటే అక్కడి నుంచి తీసుకెళ్తారు. అసలు ఆరు సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా గన్నవరం నియోజకవర్గంలో ఒక్క చెరువు కానీ ఒక కాలువ కానీ తవ్వల. ఎందుకంటే పోలవరం కుడి కాలువ వచ్చినాక మోటార్లు పెట్టినాక వేసవకాలం కూడా నీళ్లు ఉంటాయి. ఫస్ట్ ఇయర్ తవ్వాం మేము. ఎందుకు తవ్వాము? అప్పటి వరకు ఈ పొలాలన్నీ కూడా తొండలు గుడ్లు పెట్టే ల్యాండ్స్ ఇవి, నీళ్లు లేవు, చెరువులన్నీ కూడా మొత్తం పూడికున్నాయి. ఒకసారి డీసిల్టింగ్ చేసినట్టయితే వేసవికాలంలో పశువులకి అంటే గేదెలకు కానీ మేకలకు కానీ గొర్రెలకు కానీ నీళ్లు ఉంటాయి. మనుషులైతే మినరల్ వాటర్ తాగి ఏదో రకంగా బతకగలుగుతాం, పశువులకైతే నీళ్లు అవసరం కాబట్టి అని ఒక ఒక్క విడతే చెరువులు తవ్వాం. చెరువులు తవ్వాం. ఆ తర్వాత నుంచి ఈ ఆరు సంవత్సరాల్లో ఎక్కడ ఏ చెరువు ఎండిపోలేదు, ఇంక్లూడింగ్ బ్రహ్మలింగం చెరువుతో సహా. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న చిట్ట చివరి సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఈ ఆరు సంవత్సరాల కాలంలో గన్నవరం నియోజకవర్గంలో ఒక్క చెరువు కూడా ఎక్కడ తవ్వల. ఉన్నదల్లా పోలవరం కుడి కాలువ మీద మట్టి. మా నియోజకవర్గంలో ఎక్కడ చూసినా ఇరవై ముప్పై నలభై అడుగులు ఎత్తున చాలా వెడల్పున పోలవరం కుడి కాలువ మట్టి ఉంది. కొంతమంది రైతులు ఆ మట్టి తీసేసుకొని పోలవరం కుడి కాలువను ఆక్రమించి పామాయిల్ మొక్కలు వేసుకోవటం, ఆదాయం కోసం కోడి చేయటం చేసుకున్నారు. అంతే తప్పితే మిగిలిందల్లా పోలవరం కుడి కాలువ మీద ఉన్న మట్టిని ఎన్యూమరేట్ చేసి లెక్కలు తీసుకొని క్వాంటిటీస్ తీసుకొని మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా హై ప్రైస్కి వాళ్ళు సేనరైజ్ కట్టించుకొని ఈ పదివేల క్యూబిక్ మీటర్లు, ఈ ఐదు వేల క్యూబిక్ మీటర్లు దీనికి ఇంత రేట్ అని వాళ్ళు అమ్ముతున్నారు. కాబట్టి అసలు ఎక్కడ కూడా మట్టి దందాలు కానీ ఇవన్నీ జరిగే పరిస్థితి.